విమర్శించాడట. మరి ఆదిరెడ్డి వాసు ఎమ్మెల్యే నుంచున్నాడు, అతను అలాంటి విమర్శలు చేయకూడదు. ఎందుకంటే మేము కాలేజీ పెట్టి ముప్పై సంవత్సరాలు అయింది. మీ కాలేజీ పెట్టడమే నో లాస్ నో ప్రాఫిట్లో పెట్టాం. ముఖ్యంగా ఏంటంటే మహిళలకి విద్య అనేది చాలా అవసరం. మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో మహిళా కాలేజీ పెట్టడం జరిగింది. మేము డబ్బుల కోసం అయితే కార్పొరేట్ స్టైల్లో కాలేజీ పెట్టి వేరే రకంగా రన్ చేయద్దు. ఈవేళ మా కాలేజీలో చాలామంది ఫ్రీగా చదివే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే బుచ్చి చౌదరి గారు రికమెండేషన్లతో చదివే వాళ్ళు ఉన్నారు, గండికృష్ణ గారు రికమెండేషన్, ఆదిరెడ్డి అప్పారావు గారు ఎన్ని రికమెండేషన్ చేస్తాడో ఆయనకి తెలియదు. అలా పార్టీలతో సంబంధం లేదండి. సోము వీర్రాజు గారు అమ్మాయిలు ఇద్దరు మా దగ్గర చదివారు, గండికృష్ణ గారు అమ్మాయిలు ఇద్దరు మా దగ్గర చదివారు, ఆ చెరుకూరు రాజు గారు మనవాళ్ళు ఇద్దరు మా దగ్గర చదివారు మనవరాళ్ళు. అలాగా అందరికీ సమానంగా ఉంటాం. కానీ ఎడ్యుకేషన్ విషయంలో ఎప్పుడు పార్టిసిపేట్ చేయటం ఇది చేయటం లేదు. అతను విమర్శించే ముందు కూడా ఆలోచించుకోవాలి, మనం ఎవరిని విమర్శిస్తున్నాం. ఇవాళ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో నాలుగు వందల కాలేజీలకి నేను గౌరవ అధ్యక్షుడిని. రాజమండ్రిలో ఉన్న ఎనభై తొమ్మిది స్కూల్స్ కానివ్వండి, junior college, degree college, P G కాలేజీలకి నేను ప్రెసిడెంట్, నేను రుక్సా దానికి నేను ప్రెసిడెంట్. మరి అలాంటి వ్యక్తిని పేరు పెట్టి విమర్శించేటప్పుడు అతను ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. అదే లేకుండా ఏదో ఆకతాయిగా విమర్శించేటంటే చాలా అతను మాట్లాడే మాటలే నాకు అపహాస్యంగా అనిపిస్తున్నాయి. పిల్లల్ని ఫస్ట్ పాయింట్ ఏంటంటే పిల్లల్ని బయటికి తీసుకెళ్తున్నాం, మొక్కలు నాటుతున్నాం, నీళ్ళు వేస్తున్నాం, లేదా రేవులు శుభ్రం చేస్తున్నాం అంటాడు. అసలు నువ్వు మరి డిగ్రీ ఎలా చదువుకున్నా నాకైతే తెలీదు. మీ కాలేజీలో ఎన్ఎస్ఎస్ ఉందో లేదో తెలీదు. మా కాలేజీలో రెండు ఎన్ఎస్ఎస్ యూనిట్లు ఉన్నాయి, ఒక్కో దానికి వంద మంది స్టూడెంట్స్ ఉంటారు. ఎన్ఎస్ఎస్లో బాగా ఏంటంటే వారానికి కానీ పది రోజులు కానీ ఒకసారి పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి వాళ్ళతోటి సేవా కార్యక్రమాలు చేయించాలి. రోడ్లు ఉడిపించడమో లేదా మొక్కలు నాటించడం ఏదో చేయాలి. అది అన్ని కాలేజీల్లోనూ ఉంటుంది. అది కాకపోతే ఏంటంటే ఈ రాజమండ్రిలో ఆదిత్య కాలేజీ మేము ఎక్కువ చేస్తాం. ఆదిత్య నెంబర్ వన్, మేము నెంబర్ టూ ఈ ఎన్ఎస్ఎస్ కార్యక్రమంలో. కాబట్టి నీకు ఎన్ఎస్ఎస్ అంటే ఏంటో తెలియకుండా పిల్లల చేత సర్వీస్ చేస్తున్నారంటే అది నువ్వు ఎలా మాట్లాడావో అపహాస్యంగా ఉంది. రెండోది, పేపర్ రీవాల్యుయేషన్కి పదమూడు వందల రూపాయలు కట్టించుకుంటున్నారు, అలా కట్టించుకోవచ్చు అండి. అసలు పేపర్ రీవాల్యుయేషన్ అనేది ఎవరు చేస్తారు, డబ్బులు ఎవరు కట్టించుకుంటారు? పేపర్ రీవాల్యుయేషన్ అనేది ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్ బోర్డుకు, డిగ్రీ అయితే యూనివర్సిటీ వాళ్ళు డబ్బులు వాళ్ళు కట్టించుకుంటారు, కాలేజీకి సంబంధం లేదు. కాలేజీ పరీక్ష రిజల్ట్ వచ్చిన తర్వాత రీవాల్యుయేషన్ కావాలంటే ఇంటర్మీడియట్ వాళ్ళు ఏమో బోర్డు అప్రోచ్ అవ్వాలి, మరి యూనివర్సిటీ డిగ్రీ అయితే యూనివర్సిటీకి అప్రోచ్ అవ్వాలి. ఇతనికి ఆ విషయం కూడా తెలియదు. ఇంకా గొప్ప విషయంగా మాట్లాడతాడు, ఇంటర్మీడియట్ రిజల్ట్ పిల్ల ఫెయిల్ అయిపోయిందని రిజల్ట్ బాగోలేదని చెప్పి ఇంటర్మీడియట్ రిజల్ట్ DO office నుంచి తెప్పించాడట. అసలు ఆ ఇంటర్మీడియట్ DO office కంట్రోల్లో ఉంటుందో ఇంటర్మీడియట్ బోర్డులో ఉంటుందో కూడా తెలియకుండా ఎమ్మెల్యే అయిపోతే రేపు నువ్వు ఏం చేస్తావా బాబు Vasu? D O office tenth class వరకు స్కూల్ ఎడ్యుకేషన్ ఉంటుంది. ఇంటర్మీడియట్ సంబంధించిన రిజల్ట్ ఇవ్వాలంటే ఇంటర్మీడియట్ బోర్డు ఇస్తారు. నీకు ఎవరు ఏ రిజల్ట్ ఇస్తాడో తెలియదు, డిఈఓ ఆఫీస్ నుంచి ఇంటర్మీడియట్ రిజల్ట్ తెప్పించాడంటే ఏంటి ఇది అర్థం కావట్లేదు. ఇది ఈ రకంగా మరి ఎమ్మెల్యే అయ్యేవాడు ఆ స్థాయికి తగ్గట్టుగా అవ్వాలి. అసలు ఏమీ తెలియకుండా ఏదో మాట్లాడేసాడు కదా ప్రజలు అని మాట్లాడితే కరెక్ట్ కాదు. మరి నేను ఇంతవరకు కూడా అప్పారావు గారిని కానీ వాళ్ళని కానీ నేను ఏం విమర్శలు చేయలేదు. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను, మీరు చెప్పండి సమాధానం. ఇవాళ మీ అమ్మగారు మేలు చేశారు ఐదేళ్ళు, మీ నాన్నగారు అప్పారావు గారు ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీ చేశాడు, మీ భార్య ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే చేసింది. ఈ పదహారు సంవత్సరాలు మీరు రాజమండ్రిని పాలించి రాజమండ్రిలో ఇదిగో మేము ఇది చేసాం, ఇదిగో ఈ స్టాచ్యూ పెట్టాం, లేకపోతే ఈ స్కూల్, లేకపోతే లేకపోతే ఈ స్టేడియం పెట్టాం, ఇదని చెప్పి మీరు చేసిన వర్క్ ఏదైనా ఒప్పుకుంటుంటే ఈ పదహారు సంవత్సరాల్లో మీరు చూపించగలరా? భరత్ అతను బోర్డే చెప్తున్నాడు, నేను మోరపూడి ఫ్లైఓవర్ అంటున్నాడు, మెడికల్ కాలేజీ అంటున్నాడు, ఎయిర్పోర్ట్కి మూడు వందల యాభై కోట్లు తెచ్చాను అంటాడు, రైల్వే స్టేషన్కి రెండు వందల యాభై కోట్లు అంటాడు, ఈట్ ఈట్ స్ట్రీట్ అంటాడు, తర్వాత లేకపోతే హ్యాపీ స్ట్రీట్ అంటాడు, లేకపోతే కంపల్సరీ చేశాను అంటాడు, లేకపోతే ఇక్కడ సమ్మర్ సమ్మర్ స్టాచ్యూస్ పెట్టాడు కంపల్సరీ, ఇలా అతను బోర్డే చెప్తున్నాడు, అతను చూపెడుతున్నాడు. మీకు దమ్ముంటే పదహారు సంవత్సరాలు రాజమండ్రిని మీరు పరిపాలించారు కాబట్టి ప్రెస్ వాళ్ళు తీసుకెళ్ళి చూపించాడు, ఇది మేము ఇది కట్టించాం, ఇది చేయించామని. ఏమీ లేదు. ఎలక్షన్ అయిపోయి నేను అది చేస్తాను ఇది చేస్తానండి, ఎలక్షన్ అయిపోయి ఏదో చేస్తానంటే ఎవరు నమ్ముతారు వాసు? ఏదో చిన్నపిల్లలకి చెవిలో పువ్వులు పెట్టి చెప్పినట్టు చెప్తే కరెక్ట్ కాదు. మీరు పదహారు సంవత్సరాల్లో మీ అమ్మగారు వేరే ఏం చేశారు, మీ నాన్న ఎమ్మెల్సీ ఏం చేశారు, మీ భార్య ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే ఏం చేసింది అనేది ప్రజలు చెప్పండి. చెప్పిన తర్వాత అప్పుడే నేను ఇది చేస్తాను, మా మా వాళ్ళందరూ చేశారు కాబట్టి నేను ఇది చేస్తానని చెప్పు. వాళ్ళు ఎవరో ఏం చేయలేదు మీ కుటుంబంలో, నువ్వు వచ్చేసి ఏదో చేస్తానంటే ఎవరు నమ్ముతాడు? ఇవన్నీ అపహాస్యంగా ఉంటాయి. నువ్వు వాడి వెనకాల బేడి బ్యాచ్ ఉన్నారు, ఈ వెనకాలేమో రౌడీ బ్యాచ్ ఉన్నారు, ఈ వెనకాల గాంధీ, ఇవన్నీ అనవసరం. రాజమండ్రి ప్రజలకి ఎవరో ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నాడు, రాజమండ్రి ప్రజలకి ఎవరు హ్యాపీగా ఉండేలా చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. మీరు అవి మానేసి ఆ వెనకాల రౌడీలు, ఈ వెనకాల బ్యాచ్, ఇవన్నీ రాజకీయం అన్న తర్వాత రౌడీలు, గోండాలు ఇలాంటి వాళ్ళందరూ రాజకీయ నాయకులు వెనకాల చేస్తారు. ఎందుకంటే వాళ్ళ వ్యాపారాలు కానీ వాళ్ళ రౌడీజం కానీ పొలిటీషియన్స్ అండతోనే జరుగుతాయి, లేకపోతే జరగవు, ఏ నాయకుడు అంటే జరుగుతారు. కాబట్టి నువ్వు ఏదైనా ఇచ్చే ముందు ఒకటికి పది సార్లు ఆలోచించుకో, ఆలోచించుకుని వెళ్ళి, అంతేగాని అలా ఏదో విమర్శించేసాడు కదా, ఏదో మాట్లాడేసాడు కదా అంటే పూర్తిగా నష్టపోతావు అని చెప్పి వాసు.
సార్, ఇప్పుడు రీవాల్యుయేషన్ అన్నది tdp గవర్నమెంట్లో ఉందా కదా?
అన్ని చోట్ల ఉందండి
ఇది ఓన్లీ ycp గవర్నమెంట్ పదమూడు వందలు పెట్టింది.
రీవాల్యుయేషన్ అనేది. అసలు ఎడ్యుకేషన్ స్టార్టింగ్ కాడి నుంచి రీవాల్యుయేషన్ ఉందండి.
మరి
అది రీవాల్యూ అతను తెలియదు, ఏదో మాట్లాడేస్తాడు మాట్లాడేదాన్ని కదా. అసలు రీవాల్యుయేషన్ ఎవరు చేస్తారు, రీవాల్యుయేషన్ ఫీజు ఎవరు కట్టించుకుంటాడు, అసలు డిఓ ఆఫీసులో ఇంటర్మీడియట్ రిజల్ట్ ఏంటంటే నాకు అసలు పిచ్చెక్కిపోతుంది. అసలు the board of intermediate result D O ఆఫీసులో అయితే
అంటే ఇదేనా ఏ జగన్ గారే పెట్టారా ఏంటి?
ఆ?
జగన్ గారు పెట్టలేదు.
అది జగన్ గారు పెట్టాడు ఏంటండి బాబు? అసలు ఫీజు రియంబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి పెట్టాడు. అంతకుముందు మరి పేపర్ వాల్యుయేషన్ అవన్నీ ఎగ్జామ్ జరిగినప్పుడల్లా పేపర్ వాల్యుయేషన్ ఉంటుంది.
సార్, ఎక్కువ మంది ఫెయిల్ అయిపోవడం.
ఇలాంటి వీడియో DO office నుంచి ఇంటర్మీడియట్ రిజల్ట్ తెప్పించాడట. అసలు DO ఆఫీసులో ఇంటర్మీడియట్ రిజల్ట్ పిచ్చకపోతే నాకు ఏంటి మాట్లాడుతున్నాడు అతను? DO ఆఫీసులో ఇంటర్మీడియట్ రిజల్ట్ ఏంటండి? పిచ్చి పిచ్చిగా మాట్లాడితే అసెంబ్లీలో అందరు నవ్వుతారు, నవ్వుల పాలు అయిపోతారు. నిజంగా అసెంబ్లీకి కనుక వెళ్తే.
చెప్తారా బాగా?
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.